మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome back to Suman TV. నేను మీ సుప్రసాద్. కాకినాడ జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం అన్నవరం భక్తులతో కలకలలాడే రత్నగిరి కొండ ఈరోజు చంద్రగ్రహణం కారణంగా ప్రశాంతంగా కనిపిస్తుంది. హిందూ సాంప్రదాయాల ప్రకారం గ్రహణ ప్రభావంపై దేవాలయాలపై ఉండకూడదనే ఉద్దేశంతో ఈరోజు మధ్యాహ్నం నుంచి ఆలయాన్ని మూసివేశారు ఆలయ అధికారులు. పురోహితుల సమక్షంలో ఆలయ కార్యనిర్వహణాధికారి, ప్రధాన అర్చకుల ఆధ్వర్యంలో ఈ చర్యలు చేపట్టారు. గ్రహణానికి ముందే శ్రీ సత్యనారాయణ స్వామి వారికి పట్టు వస్త్రాలు కప్పి గర్భగుడి ద్వారాలను మూసివేసి తాళం వేశారు. దీంతో స్వామివారి దర్శనం నిలిచిపోయింది. గ్రహణం సమయంలో ఆలయంలో నిలిచి ఉండే కదలికల వల్ల గ్రహణ ప్రభావం స్వామివారిపై పడకుండా ఉండేందుకు ఈ విధానాన్ని పాటించారు. గ్రహణం ముగిసిన తర్వాత ఆలయాన్ని పూర్తిగా శుద్ధి చేసే కార్యక్రమాలు ప్రారంభమవుతాయని తెలిపారు. అలాగే గోమూత్రం, పవిత్ర జలాలతో ఆలయం అంతా శుభ్రం చేసి స్వామివారికి పంచామృత అభిషేకం, కలశాభిషేకం వంటి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ శుద్ధి పూజల అనంతరం మాత్రమే భక్తులకు మళ్ళీ దర్శన భాగ్యం కల్పిస్తారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు భక్తులకి కొన్ని సూచనలు అయితే చేశారు. గ్రహణ సమయాలలో ప్రయాణాలు చేయవద్దని, ఇళ్లలోనే ఉండి దైవనామ నిష్టదైవాన్ని కొలుచుకుంటూ స్మరించుకోవాలని అయితే వారు కోరారు. అలాగే ఈ అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా ప్రముఖ పుణ్యక్షేత్రాలైనటువంటి అన్ని ఆలయాలు కూడా గ్రహణ ప్రభావంతో మూతపడ్డాయి. చాలా చోట్ల వారైతే మాత్రం ఇప్పటికే ఆలయాలను మూసివేశారు. మళ్ళా రేపు ఉదయం 8 గంటలకైతే మాత్రం ప్రతి ఒక్కరికి కూడా దర్శన భాగ్యం కల్పిస్తామని అన్నారు. ఇటు కాకినాడ జిల్లాలోని ప్రత్తిపాడు నియోజకవర్గంలోను, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా Rampachodavaramలోని, ప్రధానంగా జగ్గంపేట నియోజకవర్గ పరిధిలో గల గోకవరం, జగ్గంపేట పరిసర ప్రాంతాల్లో కూడా ఆలయాలన్నీ కూడా గ్రహణ ప్రభావంతో మూసివేయబడ్డాయి.
శ్రీ నమః. నా పేరు డాక్టర్ వల్లూరు జగన్నాథరావు శర్మ, దేవీ చౌక్, గోకవరం. మరి ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ఈరోజు చంద్రగ్రహణం. అసలు చంద్రగ్రహణం అంటే ఏంటి? చంద్రుడికి సూర్యుడికి మధ్యలో భూమి వచ్చినప్పుడు సూర్యుడి యొక్క కిరణాలు చంద్రుడిపై పడకుండా ఉంటుంది. ఆ చంద్రగ్రహ ఉపరితల ఆవర్తనం అంతా కూడా నీడ అలుముకుంటుంది. అటువంటి సమయాన్ని చంద్రగ్రహణం అంటారు. ఈరోజు రాహుగ్రస్త చంద్రగ్రహణం రాత్రి 9:55 నుండి 1:20 కుంభరాశిలో సంభవిస్తుంది కనుక ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల అందరూ కూడా సుఖంగా ఉండటం జరుగుతుంది. అలాగే అందరూ కూడా ఆ గ్రహణ సమయంలో పట్టు స్నానం అంటారు. గ్రహణం మొదలైన సమయంలో పట్టు స్నానం చేసి దేవత ఆరాధన అంటే దేవుడికి సంబంధించినటువంటి మంత్రాలు కానీ శ్లోకాలు కానీ ఎవరు అనుష్ఠానం ఉన్న వాళ్ళు వాళ్ళు ఆ విధంగా చేసుకోవడం వల్ల అందరికీ సుఖంగా ఉంటుంది. అలాగే ముఖ్యంగా కుంభరాశి వారు ఈ గ్రహణానికి సంబంధించినటువంటి దాన ధర్మాలు చేయడం వల్ల అందరికీ కూడా సుఖంగా ఉంటుంది. గర్భిణీ స్త్రీలు ఈ గ్రహణ సమయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే ఈరోజు మధ్యాహ్నం లోపలనే భోజనాలన్నీ కూడా పూర్తి చేసుకుని రాత్రికి ఉపవాసం ఉండడం చాలా శ్రేయస్కరం అని చెప్పి మనకి తెలియజేయడం జరుగుతుంది.